ముఖ్యమంత్రి గారు ఫోన్ నెంబర్ ఇచ్చారు. ఏంటో ఫోన్ నెంబర్ అంటే 14400. ఎక్కడన్నా అవినీతి జరిగితే ఫోన్ కొట్టేయండి, 24 గంటల యాక్షన్ తీసుకుంటా అన్నారు. ఫోన్ కొట్టవాలి చూద్దాం, అది కూడా ట్రై చేద్దాం, మీ ప్రెస్ ద్వారా ఎందుకు అడుగుతాం. 24 గంటల యాక్షన్ తీసుకుంటాను, అవినీతి పరులు వదలను, కాల రాసేస్తారు అన్నాడు. ఏం రాస్తారు చూద్దాం.
నమస్కారం. అవినీతి నిరోధక శాఖ హెల్ప్లైన్కి స్వాగతం. నా పేరు
అమ్మా, నేను visakhapatnam నుంచి మాట్లాడుతానమ్మా.
సమస్య అనేది తెలియజేయగలరా అండి దయచేసి?
నా పేరు ayyannapatrudu, మాజీ మంత్రి
అలాగేనండి.
ఫ్రమ్ visakhapatnam.
మాజీ మంత్రి అండి.
ayyannapatrudu.
సార్, మీ యొక్క సమస్య అనేది తెలియజేయగలరా అండి దయచేసి?
అవునమ్మా, ఈ సమస్య ఏంటంటే ఈఎస్ఐలో
అలాగేనండి.
అవినీతి జరిగిందమ్మా.
ఏ విధమైన అవినీతి అనేది జరగడం జరిగిందండి?
అదేనమ్మా, వివరాలన్నీ కూడా ముఖ్యమంత్రి గారికి పంపిస్తున్నాను. తర్వాత రెండోది దాంట్లో మంత్రి గారి ప్రమేయం ఉందని చెప్పి అభియోగం.
అలాగేనండి.
మంత్రి గారి పేరు ఏంటంటే కార్మిక మంత్రి జయరాం గారు.
అలాగే సార్.
ముఖ్యమంత్రి గారు ఏం చెప్పారంటే, మాకు ఎక్కడైనా అవినీతి జరిగితే ఈ నెంబర్కి ఫోన్ చేయండి, 24 గంటల్లో మేము స్పందిస్తామని చెప్పారు.
అలాగే సార్, తప్పకుండా.
మంత్రి గారు, మంత్రి గారి కుమారుడు కూడా ఉన్నారు దీంట్లో. అతని పేరు ఈశ్వర్.
అలాగే సార్.
ఓకే, మరి రికార్డ్ చేసుకుని ఇమీడియట్ గా దీన్ని పరిష్కారం 24 గంటలు ఇస్తారని చెప్పి ఆశిస్తున్నామమ్మా.
సార్ తప్పకుండా అండి. కాకపోతే మీ యొక్క సమస్య అనేది పూర్తిగా తెలియజేయండి సార్. మీకు ఏ విధమైన అవినీతి అనేది జరగడం జరిగిందండి?
అదేనమ్మా, ఈఎస్ఐ నిందితుడు ఎవరైతే A14 గా నిందితుడు ఉన్నాడో ఆ నిందితుడు ఏమో ఈ మంత్రి గారి కుమారుడికి పుట్టినరోజు నాడు కారు బహుమతి ఇచ్చారమ్మా.
అలాగేనండి.
బెంజ్ కారు, పెద్ద కారు, చాలా ఖరీదైన కారు.
అలాగేనండి.
ఓకే అమ్మా, ఫైల్ అంతా పంపిస్తాను నేను.
సార్, దయచేసి ఒక నిమిషం పాటు హోల్డ్లో వేచి ఉండగలరా అండి? మీకు కావాల్సిన సమాచారం అనేది అందించగలుగుతాను.
ఓకే ఓకే, ఉంటానమ్మా. ఎందుకంటే ఇంకో పని కూడా ఉంటాను.
మీకు కావాల్సిన సమాచారం కొరకు మాకు మరికొంత సమయం అనేది పడుతుందండి. దయచేసి మరికొంత సమయం హోల్డ్లో వేచి ఉండగలరా సార్?
అమ్మ, అంత సమయం ఊళ్ళో పట్టుకొని చేయి పట్టుకోలేను. నాకు ఫోన్ చేసి చెప్పమ్మా. అదొక సమయం పడుతుంది.
అన్న కృష్ణ మళ్ళీ లెగిసిపోయావే.
ఇప్పుడు మనం 11:30 ఎంత ఇచ్చాము సమాచారం. 24 అవర్స్ లో చర్య తీసుకుంటా అన్నారు.
రేపు 11 గంటలకి.
మరి రాకపోతే మళ్ళీ స్పందిద్దాం కదా, వేరే అనుకోండి. మరి వేళ ఇదండి, నేను దీనికోసం ప్రత్యేకంగా పెట్టడం జరిగింది. చిన్న విషయం కాదు, చాలా ఇంపార్టెంట్ విషయం. అనవసరంగా ఒక పెద్ద నాయకుడిని, ఒక బీసీ నాయకుడిని ఏ తప్పు లేకుండా బలి చేశారు. దీని వెనకాల ఉన్న వాళ్ళు వేరు, డబ్బులు తెప్పుకునే వాళ్ళు వేరు, శిక్ష అనుభవించింది వేరు.
సార్, దయచేసి కాల్లో ఉన్నట్లుగా అయితే స్పందించగలరా?
ఉన్నానమ్మా, ట్రయల్లో ఉన్నా, చెప్పమ్మా.
సార్, మీరు ఏదైతే సమస్య కొరకు చింతిస్తున్నారో ఈ యొక్క సమస్య కొరకు మీకు వాళ్ళు మీకు లంచం అడగడం జరుగుతుందా అండి?
అడిగారు కదమ్మా, నన్ను లక్షణం లేదు. A14 అని చెప్పి ఎవరైతే కేసులో ఉన్నారో A14 ముద్దాయి మంత్రి గారి కుమారుడికి లంచం ఇచ్చారమ్మా. ఒక బెంచ్
మంత్రి గారి కుమారుడికి లంచం అనేది ఇవ్వడం జరిగిందండి.
జరిగింది. ఫోటోలు ఉన్నాయి, ఆధారాలు ఉన్నాయి. ఒక పెద్ద కారు, బెంజ్ కారు కొనిచ్చారమ్మా, అది లంచంగా. డిసెంబరు 12వ తారీఖు 2019 తారీఖు ఇచ్చారమ్మా. పుట్టినరోజు సందర్భంగా లంచం ఇచ్చారమ్మా.
మీ దగ్గర ప్రూఫ్స్ అనేవి ఉన్నాయా?
ఉన్నాయమ్మా, ఫోటోలు ఉన్నాయి, అన్ని ఉన్నాయి, పంపిస్తాం.
అలాగే సార్, మీరు మీ దగ్గరలో ఉన్న ఒకసారి యొక్క ప్రూఫ్స్ అనేవి ఉన్నట్లుగా అయితే మీరు మీ యొక్క ఏసీబీ ఆఫీస్కి వెళ్ళి కలిసి మీ యొక్క ప్రూఫ్స్ అనేవి, మీ యొక్క సమస్య అనేది తెలియజేయండి సార్.
నేను ఏసీబీ ఆఫీస్కి వెళ్తే మీరు ముఖ్యమంత్రి అయిపోతుడమ్మా. ఇప్పుడు నేను ఏసీబీ ఆఫీస్కి వెళ్ళి రిపోర్ట్ ఇస్తే నేను ముఖ్యమంత్రి ఏం చేస్తారమ్మా?
సార్,
అతనికని చెప్పాడు, నాకు రిపోర్ట్ ఇవ్వని చెప్పాడు అతను. నన్ను ఇప్పుడు నువ్వు ఏసీబీ ఆఫీస్కి వెళ్ళి ఏమన్నావు నన్ను.
మీరు దయచేసి అర్థం చేసుకోగలరండి. మీ యొక్క ప్రూఫ్స్ అనేవి మీరు ఒకసారి చూపించండి, వాళ్ళు ఏం తెలియజేస్తారో తెలుసుకోండి సార్. కాకపోతే ఇప్పుడు మేము కంప్లైంట్ అనేది తీసుకోవడం జరుగుతుందండి.
దీనికి రావట్లేదు వాయిస్.
తీసుకోమ్మా, నేను కూడా ఫోటోలు మీకు పంపిస్తాను. మీ నెంబర్ ఇస్తే మీ ఫోటోలు నేను పంపిస్తాను, సీఎం ఆఫీస్ కూడా పంపిస్తాను. మీరు ఏ యాక్షన్ తీసుకోండి. మీరు ఏసీబీ ఆఫీస్కి వెళ్ళండి, పోలీస్ స్టేషన్కి వెళ్ళండి, కోర్టుకి వెళ్ళండి అంటే ఎందుకమ్మా మీ నెంబరు?
అలాగేనండి, మీకు కలిగిన అసౌకర్యానికి చింతిస్తున్నాం సార్.
అదే అవసరం లేదు.
ఏమైనా తెలియజేయగలరా?
వివరాలు.
సార్, మీ యొక్క వాయిస్ అనేది మాకు కట్ అవ్వడం జరుగుతుందండి.
అందువల్ల కొంచెం సిగ్నల్ ఉన్న చోటుకు రాగలరా సార్ దయచేసి?
నీకు ఇష్టం లేకపోతే కట్ అయిపోద్ది. మాట్లాడతాం చెప్పు. ఇప్పుడు చూడదమ్మా,
చెప్పండి సార్.
A14 ముద్దాయి, A14 ముద్దాయి పేరు కార్తీక్.
అలాగేనండి.
కార్తీక్.
కార్తీక్ అండి.
ఈ ముద్దాయి
అలాగే సార్.
ఈఎస్ఐ.
ఈ యొక్క అంటే సార్ అతను ఆ ఇన్సూరెన్స్ ఆఫీస్ లో చేస్తున్నారు అంటున్నారు కదండి.
అవునమ్మా, ఆ డిపార్ట్మెంట్ లో
సో అక్కడ ఆ డిపార్ట్మెంట్ లో అతను ఏం చేస్తుంటారు సార్?
అమ్మా, డిపార్ట్మెంట్ అలా కాదమ్మా, చెప్పి పూర్తిగా డిపార్ట్మెంట్ లో చేయట్లేదు.
అతని పదవి అనేది తెలియజేయగలరా అండి దయచేసి?
ఇతను ఒక మందుల కంపెనీ.
చెప్పండి సార్.
ఇతని పేరు కార్తీక్ అమ్మ, కార్తీక్.
అలాగేనండి. అలాగే సార్.
ఈ కార్తీక్ అన్న ముద్దాయి మంత్రి గారి కుమారుడు. మంత్రి ఎవరంటే జయరాం.
సార్ మీ యొక్క వాయిస్ అనేది మాకు కట్ అవ్వడం జరుగుతుందండి. మీ యొక్క సమస్య అనేది మాకు సరిగ్గా అర్థం కావడం లేదు సార్.
ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడు
కొంచెం దయచేసి. అలాగే అండి, చెప్పండి సార్.
ఆ మంత్రి గారి పేరు జయరాం,
జయరాం ఎవరండి?
లేబర్ మినిస్టర్, మన ఆంధ్ర రాష్ట్రానికి కార్మిక శాఖ మంత్రి.
అలాగే సార్.
ఇతని కుమారుడికి ఈశ్వర్ అనే అబ్బాయి.
సార్ దయచేసి కాల్లో ఉన్నట్లుగా అయితే స్పందించగలరా
లైవ్లో ఉందండి అది.
బాగానే ఉన్నానమ్మ తల్లి.
సార్? మీ యొక్క వాయిస్ అనేది కట్ అవుతుందండి. కొంచెం దయచేసి కొంచెం సిగ్నల్ ఉన్న చోటుకు వచ్చినట్లుగా అయితే మీ యొక్క సమస్య అనేది మాకు పూర్తిగా అర్థమవుతుంది సార్.
సిగ్నల్ ఉందమ్మా అక్కడ.
అలాగేనండి, చెప్పండి సార్.
గారి కుమారుడి పేరు ఈశ్వర్.
పోస్టర్ కదా అది.
ఈశ్వర్.
ఆన్ చేస్తారు అది. ఏం లేదు, చూపించు.
ఈశ్వర అండి.
ఈ కుమారుడికి ఈ ముద్దాయి పుట్టినరోజు కానుకగా బెంజ్ కారు ఇచ్చారమ్మా. చాలా ఖరీదైన కారు.
అలాగేనండి.
మరి ఎందుకు ఇచ్చారమ్మా? సరదాగా ఇవ్వలేదు కదా, లంచం.
అంటే దేనికోసం అండి లంచం అనేది జరిగింది?
ఓ అమ్మ, మళ్ళీ మొదటికి వచ్చావు తల్లి. నేను పంపిస్తాను తల్లి. ఇప్పుడు ఈఎస్ఐ మందులు కుంభకోణం జరిగిందమ్మా. ఈఎస్ఐలో మందులు కుంభకోణం జరిగితే ఆ మందుల కుంభకోణంలో ఇతను డీలరు.
అలాగేనండి.
ఆ డీలర్ ఏమో మంత్రి గారికి ఏమో లంచం ఇచ్చాడు.
అలాగే సార్.
అవన్నీ మా దగ్గర ఆధారాలు ఉన్నాయి. దాని మీద ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు 24 గంటల యాక్షన్ తీసుకోమని మీకు అప్డేట్ చేస్తున్నాం.
అలాగేనండి. మీ యొక్క సమస్య అనేది నేను అర్థం చేసుకోగలిగాను సార్.
ఓకే,
కాకపోతే సార్, ఈ యొక్క సమస్య కొరకు మాకు కొన్ని వివరాలు అనేది తెలియజేయాల్సి ఉంటుందండి. దయచేసి తెలియజేయగలరా సార్?
మీకు వివరాలు ఇస్తాను, వివరాలు ఇస్తామమ్మా. మీకు ఏ ఫోటోలు కావాలంటే ఫోటోలు పంపిస్తాం.
ఈ యొక్క మీ దగ్గర ఉన్న ప్రూఫ్స్ అనేది మాకు పంపించలేదు సార్. మీరు దయచేసి ఏసీబీ ఆఫీస్ మాత్రమే మీరు పంపించగలుగుతారండి. మీరు దయచేసి మీ యొక్క ఆధార్ కార్డు.
అమ్మ తల్లి, నీకు కష్టమమ్మా, నీతోటి ఎవరో ఫోన్ చేయరు తల్లి నీకు. అందుకే ముఖ్యమంత్రిగా నిన్ను ఎన్నుకొని పెట్టుకుంటాడు. సర్లే అమ్మా, నేను మాట్లాడతాను సరే.